బాలలు సోషల్ మీడియాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని, అందుకే సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య అన్నారు.
శనివారం హనుమకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో బాలల హక్కుల వారోత్సవాలను పురస్కరించుకొని జిల్లా స్థాయి బాలల దినోత్సవ వేడుకలను పిల్లలు, మహిళలు, దివ్యాంగులు, వయోవృద్ధులు సంక్షేమ శాఖ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ, ఈ సంవత్సరం బాలల హక్కుల థీమ్ బాలల భవిష్యత్తు కొరకు బాలల హక్కుల కొరకై నిలబడతామని తెలియజేస్తూ, బాలలకు హెల్త్ అండ్ సేఫ్టీ గురించి child help line one zero nine eight సేవలను సద్వినియోగం చేసుకోవాలన్నారు. బాలలందరూ సోషల్ మీడియాకు దూరంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, బాలల హక్కులు వారోత్సవాలలో నిర్వహించే పలు కార్యక్రమాలు బాలలకు వారి హక్కులపై అవగాహన కలిగిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో హన్మకొండ జిల్లా సంక్షేమాధికారి జయంతి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ రాష్ట్ర E C member E V Srinivas, corporator Ravula Komala, child line D C P U సిబ్బంది, అంగన్వాడీ టీచర్స్, అంగన్వాడీ పిల్లలు, వివిధ పాఠశాలల నుండి ఎనిమిది వందల మంది చిన్నారులు పాల్గొన్నారు.